రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో మే 28న ఉదయం 8 నుంచి సాయంత్రం 6 వరకు జాబ్ మేళా నిర్వహించనున్నట్లు పాలమూరు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. సోమవారం ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుధాకర్, అప్ప వెంకటరమణ, లష్కర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ వేకెన్సీస్ని కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇదే విధంగా డెలివరీ సెక్యూరిటీ గార్డ్స్ సంబంధించిన 7 companies 10,000 to 15,000 plus accommodation, వీళ్ళ దాంట్లో 600 వేకెన్సీస్ వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. పెస్టిసైడ్స్ అసోసియేషన్ అంటే ఈ పెస్టిసైడ్స్ కంపెనీస్ ఉంటాయి, వాటిలో ఒక 100 వేకెన్సీస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు స్టాల్ ఏర్పాటు చేయడానికి. అదేవిధంగా solar panels association, solar panels ఉత్పత్తి చేసే అసోసియేషన్ ఉంది. వాళ్ళు 5 యూనిట్లు అది ఏపీలో కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా స్టాల్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చున్నారు. టెక్నికల్ సపోర్ట్ టీమ్ అంటే R&Dకి సంబంధించిన ఏదైతే యూనిట్స్ ఉన్నాయో వాళ్ళు ముగ్గురు సిద్ధపడ్డారు. దాంట్లో 15,000 నుంచి 20,000 దాకా డిగ్రీ ఫ్రెష్ క్యాండిడేట్స్ తీసుకుని ట్రైనింగ్ చేసి వాళ్ళు ఉద్యోగం ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ సంబంధించిన 5 యూనిట్లు వస్తున్నాయి. ఇందులో ఈ బ్యాంకింగ్లో మినిమం బేసిక్ శాలరీ 18,000 నుంచి 20,000 దాకా ఉంటుంది ఇన్సూరెన్స్ దాంట్లో. ఇక లఘు ఉద్యోగ భారత్ అనే ఒక అసోసియేషన్ ఉంది. దీంట్లో 270 కంపెనీస్ ఉన్నాయి, చిన్న తరహా పరిశ్రమలు. ఈ 270 కంపెనీస్ వాళ్ళు కూడా.